ఉండేటోళ్ళు కానీ మా ప్రభుత్వం పదిహేను నెలల్లో ఎవరి మీద కూడా కక్షా సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష డ్రోన్ ఎగరేసిందని డ్రోన్ ఎగరేస్తే ఎవరైనా అనుమతి తీసుకోకుండా ఒక డ్రోన్ ఎగరేస్తే ఆ డ్రోన్ కు ఐదు వందల రూపాయలు ఫైన్ వేస్తారు అధ్యక్ష కానీ పార్లమెంట్ సభ్యుడుగా కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నన్ను అరెస్టు చేసి జైలుకు పంపించి మామూలుగా దానికి ఐదు వందల రూపాయల ఫైన్ ఉంటే బిలో సెవెన్ ఇయర్స్ ఉంటే రిమాండ్కే పంపరు పోలీస్ స్టేషన్ బెయిల్ ఇవ్వాల కానీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అన్ని రకాల వ్యవస్థల మీద ప్రభావితం చేసి చెర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఒక కాంపౌండ్లో ఏ ఒక్క ఖైదీని లేకుండా ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మే ఉంటుంది ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్న అధ్యక్ష రాత్రిపూట పడుకోవడానికి లైట్ బంద్ చేయకుండా లైట్ లాంట్లు పెడితే అది ఓపెన్ ఎయిర్ జైలు ఇంతింతలో బల్లులు ఏడు ఫీట్లలో మూడున్నర ఫీట్లు దిమ్మ ఉంటే దిమ్మ మీద పడుకుంటే ఇంకొక మూడున్నర ఫీట్లు గ్యాప్ ఉంటుంది లైట్లు బంద్ చేయకుండా లైట్లు ఓపెన్ పెడతా అధ్యక్ష ఇంతింతలో బల్లులు ఇరవై ముప్పై పైన లైట్ ముందు పురుగులు అది ఓపెన్ ఎయిర్ జైలు వాటి పురుగులు వస్తే పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేలుకతో కూర్చున్న అధ్యక్ష బయట కానిస్టేబుల్ను లైట్ బంద్ చేయాలి పడుకుంటా అంటే లేదు సార్ పైనుంచి నుంచి ఆదేశాలు ఉన్నాయి ఆ ట్యూబ్ లైట్లు బంద్ చేస్తే మీరు పడుకుంటారు కాబట్టి ట్యూబ్ ట్యూబ్లైట్లు ఆన్లోనే పెట్టమని ఆ ట్యూబ్ లైట్ స్విచ్ బయట ఉంటుంది అధ్యక్ష లోపల ఉండదు ఆ చిన్న బాత్రూమ్ చిన్నది కూర్చుంటే బయటకు ఉంటుంది అధ్యక్ష ఒకసారి నేను ఎమ్మెల్యేలో హోమ్ కూడా నా దగ్గర ఉంది కదా ఎమ్మెల్యేలను నేను తీసుకెళ్తా మంత్రులను తీసుకెళ్తా ఏ జైల్లో ఐఎస్ఐ తీవ్రవాదులను కరడుగట్టిన నక్సలైట్లను బంధిస్తారు పార్లమెంట్ సభ్యుని నన్ను పదహారు రోజులు అందులో బంధిస్తే పదహారు రోజులు రాత్రిపూట ఏ ఒక్క రోజు పట్టుకోలేదు అధ్యక్ష పొద్దున పూట బయటకు వదిలినప్పుడు ఆరు గంటలకు వచ్చి ఖైదీలను బయటకు వదులుతారు కదా అధ్యక్ష ఒక చెట్టు ఉంటే పదహారు రోజులు పొద్దున పూట చెట్టు కింద పడుతున్న అధ్యక్ష అయినా నేను కోపం ప్రదర్శించలే ఇవన్నీ కూడా దేవుడు అనేటోడు ఉంటాడు చూస్తాడు అంతకు నాలుగింతలు అనుభవిస్తారని నేను అనుకున్నా సరిగ్గా నేను ప్రమాణ స్వీకారం చేసే రోజే నా మీద కక్ష సాధించిన వాళ్ళని దేవుడే చూపించి దావకండే చేపించింది అధ్యక్ష నేను ఎప్పుడు నేను అనాల్సిన పని లేదు మొదటిసారి నన్ను జైల్లో ఎన్ని రోజులు పెట్టిందో వాళ్ళకి తెలుసు నా బిడ్డ లగ్గం ఉంటే కూడా లగ్గానికి ఇంటర్మ్ బెయిల్ రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి వాదించి ఆయన బిడ్డ లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష కోర్టు నా కండిషనల్ బెయిల్ ఇచ్చింది అధ్యక్ష చెర్లపల్లి జైలు నుంచి ఎన్కన్వెన్షన్ కన్వెన్షన్ ఫంక్షనాలకి పోయి నా బిడ్డ లగ్గపత్రిక రాసుకొని అక్కడ నుంచి సీదా మళ్ళీ చెర్లపల్లి జైలు పోయిన అధ్యక్ష రాజకీయ కక్షా సాధింపు మీద నాదా నా బిడ్డ లగ్గానికే పోకుంటే నన్ను అడ్డుకున్నా ఎవరికైనా అధ్యక్ష మన పిల్లలకంటే మనకేముంటుంది అధ్యక్ష ఈ భూమి మీద నా బిడ్డ లగ్గానికి లగ్గపత్రిక రాసుకోవడానికి కూడా అడ్డుకుంటూ కూడా నేను మిమ్మల్ని ఏమనిలే నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటే ఎవరో జర్నలిస్టు డ్రోన్ ఎగిరేసి వాళ్ళ విలాసవంతమైన బంగళాల వివరాలు తీసుకొచ్చి నాకు అందిస్తే వాటిని పత్రికలకు విడుదల చేసిన పాపానికి నన్ను అక్రమ కేసులు పెట్టి అదే చెర్లపల్లి జైల్లో డిటెన్షన్ సెల్లో పెట్టారు అధ్యక్ష పదహారు రోజులు నిద్రలేని రాత్రులు గడిపిన పార్లమెంట్ సభ్యుడిగా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అయినా నేను కక్ష చూపియలేదా అధ్యక్ష నిజంగానే నేను కక్ష చూపియదలుచుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష అందరు చెర్లపల్లినే నేను ఎలా ఎన్నికల ముందు చెప్పినట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు పేదలకు కట్టేయలే మీ గ్యారంటీ కట్టిస్తే మీ కుటుంబానికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పుంటే అధ్యక్ష ఎన్నికల హామీలు అమలు చేయలేదు అంటుంది కదా అధ్యక్ష ఎన్నికలప్పుడు ఈ హామీ కూడా ఇచ్చిన ఆ కుటుంబానికి చెర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాను కొడుకు కోడలు అల్లుడు బిడ్డ ఉంటే వేరే వేరే ఎందుకుంటారు అందరినీ కలిసి ఒకటే దగ్గర ఉండి కట్టిస్తాను కానీ ఆ హామీ కూడా నేను అమలు చేయలేదు ఎందుకంటే నేను విజ్ఞత ప్రదర్శించాలనుకున్నా ఈ అధికారం ప్రజలు ఇచ్చింది ప్రజల సంక్షేమం కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పారదర్శకమైన పరిపాలన అందించడం కోసం నాకు అధికారం ఇచ్చిండ్రు ప్రజలు ఇంత పెద్ద అధికారాన్ని ఇంత పెద్ద బాధ్యతను ఈ వయసులో నాకు అప్పజెప్పింది నా కోపం కోసమో లేకపోతే నన్ను నా పట్ల వాళ్ళు వ్యవహరించిన విధంగానే వాళ్ళ పట్ల నేను వ్యవహరించడానికి ప్రజలు నాకు అధికారం ఇవ్వలేదని విచక్షణను ఉపయోగించి ఈరోజు కూడా వాళ్ళ మీద ఇంతవరకు అక్రమ కేసులు పెట్టలేదు అధ్యక్ష కానీ సొంత పార్ట్ ఆఫీసులో కూలీ మనుషులను తెప్పించి రికార్డ్ చేయించి పచ్చి బూతులు మీరు తిట్టిస్తే కూడా చంపలు శక్తి ఉన్నా సంవయనంతో ఊరుకున్నా అధ్యక్ష ఎవరైనా బజార్లో ఏదైనా మాట్లాడితే మాట్లాడిన దాన్ని కూడా సెన్సర్ చేస్తాం బూతులు మాట్లాడినప్పుడు ఒక బీప్ పెడతాం అధ్యక్ష టెలికాస్ట్ చేయొద్దని కూలీ పైసలు ఇచ్చి కిరాయి మనుషులను పెట్టించి మీరు పచ్చి బూతులు మాట్లాడించినా నేను ఏ మాత్రం కూడా కక్ష సాధింపు చర్యలకు పాల్పడలేదు అధ్యక్ష కాబట్టి ఈరోజు మేమేదో కక్షా చర్యలకు పాల్పడుతున్నట్టు మేం కక్ష్యాచర్యలకి పాల్పడితే ముఖ్యమంత్రికి ఉన్న విశేషమైన అధికారాలతో మీరు ఒక్కరైనా బయట ఉండేటోళ్ళ ఈరోజు తెలంగాణ సమాజం అన్నిటిని గమనిస్తుంది ఎక్కడికెళ్ళినా అని నీకు ఎన్ని రోజులు బయట ఏమి తీసి లోపలే అసలు నువ్వు లోపలేస్తావనే కదా నీకు ముఖ్యమంత్రి పదవి చేసింది నువ్వెందుకు ఇట్లా సమయనం పాటిస్తున్నావు లోపలేమంటే కూడా నేను ఏ రోజు కూడా పోయలేదు అధ్యక్ష అదే విధంగా ధనిక రాష్ట్రం మేము హామీలను అమలు చేసినాం ఇక మేం సత్యారచంద్రుడు సత్యారచంద్రుడు కూడా మమ్మల్ని చూసే నేర్చుకోవాలి ఆయన కూడా మా మా మమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి ఇక ఆయన మాటలు మాట్లాడుతుంటే పర్వాలేదు వాళ్ళ గొప్పతనాలు వాళ్ళు చెప్పుకుంటే నా ఇప్పు నువ్వు గోకు నీ ఇప్పు నేను గోకుతా అనే పాలసీలో వాళ్ళ గురించి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటా అంటే నాకు అభ్యంతరం లేదు కానీ ఒక్కటి రెండు విషయాలు తెలంగాణ సమాజం వ్యవసాయ కూలీలు వ్యవసాయ రైతులు వ్యవసాయం మీదనే ఆధారపడ్డ ప్రజలు తెలంగాణలో దాదాపుగా డెబ్బై శాతం ఉన్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో ఘనత వహించిన చంద్రశేఖరరావు గారు రైతులకు ఇచ్చిన హామీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా